Hi friends, welcome to. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మీకు సద్దుల లడ్డు ఎలా చేసుకోవాలో, హై ప్రోటీన్ లడ్డు ఫ్రెండ్స్ ఇది. ఇన్ని రకాల ఐటమ్స్ వేసి చేస్తాం మేము సంక్రాంతి రోజున. ఈ ఐటమ్ మీరు ఎక్కడ చూసిండారు ఇన్ని ఐటమ్స్ వేసి చేయడము? ఇది యాక్చువల్లీ మా విలేజ్ సైడ్ ఎక్కువ చేస్తారు. ఇక్కడ కర్ణాటక వాళ్ళకి తెలీదు, ఆంధ్ర వాళ్ళకి కూడా కొంతమందికి తెలీదు. ఓకేనా? కళ్యాణదుర్గం సైడ్ ఈ లడ్డుని ఎక్కువగా చేసుకుంటారు ఫ్రెండ్స్. కణేకల్ కళ్యాణదుర్గం సైడు ఈ లడ్డుని చేయాలంటే వెనకటి కాలము మా అమ్మమ్మ వాళ్ళు సూపర్గా చేస్తుండ్రి. మా అమ్మమ్మ వాళ్ళ నుంచి మా మమ్మీ నేర్చుకుంది ఎలా చేయాలనుకుంటే. ఇది స్మెల్కే తినాలనిపించే అంత అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్ లడ్డు ఇది. బాగా వేయించాలి ఫ్రెండ్స్. వేయించిన తర్వాత మిల్ పట్టించుకోరు. ఎలా వేయించాలి ఏం కథ చూడండి. ఇవన్నీ ఐటమ్స్, యాలకులు, మళ్ళీ శనగబ్యాళ్ళు, ఇంకా చూడు ఐటమ్స్, మళ్ళీ ఉద్దిబ్యాళ్ళు, పెసులు, కందులు, మళ్ళీ అలసందులు, శనక్కాయలు, బెల్లము, ద్రాక్ష, బాదాము, ఇవన్నీ ఐటమ్స్ చూడండి. ఇవన్నీ ఐటమ్స్ వేసి చేస్తాము. ఈ లడ్డు హై ప్రోటీన్ లడ్డు ఫ్రెండ్స్. చిన్నపిల్లలు తినొచ్చు, పెద్దవాళ్ళు తినొచ్చు. కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళు అంటే మలబద్ధకం ఉన్నవాళ్ళు చాలా మంచిగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్ ఇది. ఓకేనా? కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, ఓకేనా, మోషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, చిన్నపిల్లలు అయినా పెద్దవాళ్ళు అయినా తినొచ్చు ఫ్రెండ్స్. అలాగే ఇది క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సద్దులు అయితే ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి. రాళ్ళు మన్ను ఇలాంటివి ఏమైనా ఉంటాయి, క్లీన్ చేసుకోవచ్చు. మా పాప చూడండి ఉత్తవే తినేస్తుంది వాటిని, అంత ఇష్టం మా పాపకి. చూసారా మా మమ్మీ ఎంత క్లీన్ చేస్తుంది. వాటిని క్లీన్ చేసే ప్రాసెస్ ప్రతిదీ క్లీన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ప్రతిదీ క్లీన్ చేసి వేస్తున్నాము. నేను సద్దులు వీడియో ఒకటి చూస్తున్నాను, వేరే ఐటమ్స్ అన్నీ చూస్తేనే తెలుస్తుంది కదా బాగానే లేదా అన్నీ చూసేసి నీట్గా చూసేసి అమ్మ క్లీన్ చేస్తుంది. ఇప్పుడు చూడండి వేయించుకుంటున్నాము. ఫస్ట్ సద్దులు వేయిస్తున్నాం ఫ్రెండ్స్. ఈ సద్దులు అనేది పాప్కార్న్ లాగా బాగా చిటపటలాడాలి ఫ్రెండ్స్. అప్పుడే బాగా పర్ఫెక్ట్గా వేగాయని అర్థము. లైట్గా రెడ్గా అవుతున్నాయి, అప్పుడు స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. సద్దుల స్మెల్ వస్తుంది, అప్పుడు బాగా వేగాయని అర్థమైపోతుంది మనకి. చూడండి చిటపట చిటపట సౌండ్ ఎలా వస్తుందో. ఇలా సద్దులు అనేది బాగా వేయించాలి. మెయిన్ సద్దులు అనేది బాగా వేయించాలి. చూసారా ఎంత సూపర్ కనిపిస్తుంది చూడండి, చిన్న చిన్న పాప్కార్న్ లాగా కనిపిస్తుంది చూడండి. ఇలా బాగా వేగాలి ఫ్రెండ్స్. అలాగైతే సద్దులు బాగా వేగాయని అర్థము. తర్వాత వేరే ప్లేట్లో సర్వ్ చేసేసింది మా మమ్మీ. తర్వాత ఇంకా కొన్ని ఐటమ్స్ ఉన్నాయి కదండి, ప్రతి ఐటము వేయించింది ఫ్రెండ్స్. ఇలా బాగా వేయించింది, పచ్చివాసన పోయేదాకా ప్రతి ఐటము వేయిస్తుంది. ఇప్పుడు చూడండి శనగపప్పు, మళ్ళీ ఇక్కడ బ్యాళ్ళు అన్నీ వేయించింది. ఓకేనా? తర్వాత శనగకాయలు ఇవి కూడా వేయిస్తుంది.
బాగా పచ్చివాసన పోయేదాకా వేయించండి ఫ్రెండ్స్, ఓకేనా. శనక్కాయలు ఇలా వేయించుకోండి బాగా. మనం ఇంట్లో చట్నీకి వేయించుకుంటాం కదా ఫ్రెండ్స్, అలా ఇవి 4 గోధుమలు కూడా వేయించాను ఫ్రెండ్స్. గోధుమలు కొన్ని, పెసలు కొన్ని, కందిబ్యాళ్ళు ఫ్రెండ్స్, ఉద్దిబ్యాళ్ళు, కందిబ్యాళ్ళు, గోధుమలు వీటివన్నీ వేయించాను, ఓకేనా. తర్వాత ఇవి ఫ్రెండ్స్, ఈ ఐటమ్స్ చెప్పడానికి రాదు ఫ్రెండ్స్ ఒక్కొక్కసారి.
కూడా ఫ్రై చేస్తాను.
ఏమంటారు కదా ఫ్రెండ్స్, అలసందలు వేయించాము. తర్వాత కరివేపాకు, పచ్చి కరివేపాకు, మళ్ళీ పప్పులు వేయించాలి ఫ్రెండ్స్, పచ్చివాసన పోయేదాకా వేయించి వాటిని కూడా ఒక ప్లేట్లో వేసేసుకోండి, ఓకేనా. అన్నీ వేయించినవి అన్నీ ఒక సద్దులు అన్ని ఐటమ్స్ ఇప్పుడు వేయించాము కదా, అన్నీ ఒక బాక్స్లో వేసేసి మిల్ పట్టుకురావాలి ఫ్రెండ్స్. జిన్నలో పౌడర్ లాగా వేసుకురావాలి, ఓకేనా. పౌడర్ లాగా వేసుకురావాలి ఫ్రెండ్స్. చాలా బరకగా వేసుకోకూడదు, పౌడర్ లాగే ఉండాలి, ఉండలు కట్టడానికి బాగుంటుంది.
ఆఫ్ చేసిన.
తర్వాత పౌడర్ వేసుకొచ్చిన తర్వాత పైన కలపడానికి కొన్ని ఐటమ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, శనక్కాయలు వేయించి, శనక్కాయలు ముందుగా వేయించుంటాం కదా, దాంట్లోనే కొన్ని పౌడర్లో గిన్నెలో వేపించుకొచ్చుంటాం కదా, కొన్ని వేసేసి కొన్ని తీసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్, అన్నీ వేయకూడదు, ఓకేనా. ఇవి అంతా పొట్టు తీసేసి మా మమ్మీ ఇప్పుడు కలుపుతుంది చూడండి పౌడర్లోకి. శనక్కాయలు పప్పులు కొన్ని కలపాలి, శనక్కాయలు కొన్ని కలపాలి. ఇక్కడ చూడండి, పప్పులు కొన్ని, శనక్కాయలు కొన్ని, నువ్వులు కూడా కలపాలి ఫ్రెండ్స్. అయినాక బాదాము, ద్రాక్ష వీటిని కూడా కలుపుతుంది చూడండి. ఇక్కడ ఇలా అంతా నీట్గా పొట్టు తీసేసి వీటిని కలిపేయాలి ఫ్రెండ్స్. తర్వాత నువ్వులు, తర్వాత కొన్ని బాదాము చిన్న చిన్నగా కట్ చేసి, ద్రాక్షను కట్ చేసేసి వేసేయాలి ఫ్రెండ్స్. చూసారా, అంతా వేసేసి బాగా చేత్తో బాగా కలపాలి ఫ్రెండ్స్. బాగా కలిపేసి మీరు లడ్డూలను చేసుకోవాలి. ఇలా చూసారా, చిన్న చిన్నగా మా మమ్మీ ఎలా కట్ చేస్తుందో. ఇలా బాగా ద్రాక్ష కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, 2 పీసులు చేసుకోవాలి ఫ్రెండ్స్. బాదాం అనేది బాగా చిన్నగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఉండలు కట్టేటప్పుడు విరిగిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా బాగా కలపాలి. చూసారా వీడియోలో యాజ్ it is వీడియోలో ఎంత అయిందని ఆలోచించకండి ఫ్రెండ్స్, వీడియోలో క్లారిటీ ఇస్తున్నాను నేను మీకు. స్కిప్ చేసి స్కిప్ చేసి వీడియో స్కిప్ చేసి పెట్టగలను, కానీ ఏమి అర్థం కాదు అలా చేయడం వల్ల. లెంత్ అయినా మీకు పూర్తిగా అర్థం కావాలంటే మీరు లెంత్ వీడియోస్ చూసే తీరాలి. మీకు ఇది వ్యాపారంలో కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు అంగడి ఇంట్లో చేసుకొని ఇంట్లో సేల్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా సేల్ చేసుకోవచ్చు, ఒక బిజినెస్లా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ లడ్డు అనేది యూట్యూబ్లో ఎక్కడా చేయలేదు ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా యూట్యూబ్ ఛానల్లోనే వస్తుంది అది, ఓకేనా. బెల్లము బాగా దంచేసి కొన్ని వాటర్ వేసేసి ఉడికించాలి ఫ్రెండ్స్. తీగ చూడండి, ఇలాగా లైట్గా లేట్గా ఒక డ్రాప్ అనేది రావాలి, అప్పుడు పాకం రెడీ అయిందని అర్థం. ఇక్కడ చూడండి వీడియోలో చూస్తున్నారు కదా, అలాగా బాగా మరగాలి ఫ్రెండ్స్, వేడి వేడిగా బాగా మరగాలి. బాగా మరిగింది. ఆ పౌడర్ లాగా వేసేసి ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో యాజ్ it is ఇలాగే బాగా మరిగించండి.
కాలుతుండదు.
పాకం అనేది రావాలి. పాకం వచ్చినప్పుడే మీరు వేసి కలపాలి, ఓకేనా. బాగా దాన్ని స్ట్రైన్ చేయండి ఫ్రెండ్స్, సోసేయండి.
కాలుతుండదు.
కొంచెం కొంచెం వేసుకుని లడ్డూలు కట్టాలి ఫ్రెండ్స్. అంతా ఒకేసారి వేసి చేసే రాదు, అది పాకం అనేది ఆరిపోతుంది, ఉండలు కట్టడానికి రాదు, ఓకేనా. ఇట్లా మా మమ్మీ చేస్తుంది కదా వీడియోలో, యాజ్ it is ఇలా చేసుకోండి, ఓకేనా. ఈ లడ్డు మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది మీకు. ఎందుకంటే వెనకటి కాలంలో ఐటమ్స్ అనేది ఎవరికి రావు ఇప్పట్లో, ఓకేనా. కొంతమందికి మాత్రమే వస్తుంది, ఓకేనా. అలాంటి ఐటమ్ అంత అప్పట్లో ఇంత బలంగా అంత స్ట్రెంగ్త్గా ఎందుకున్నారంటే ఇలాంటివి తినడం వల్లనే, ఓకేనా. మీరు కూడా ఈ ఐటము ఇంట్లో చేసుకుని తినండి, ఖచ్చితంగా మీకు కూడా మంచి హెల్తీగా ఉంటారు, పిల్లలు కూడా స్ట్రాంగ్గా ఉంటారు.
పైన పైన
ఒక అవి ఏటేటో కుర్కురేలు అవి ఇవి తెచ్చి పిల్లలకి పెట్టడం కన్నా ఇలాంటివి ఐటమ్ చేసి పెట్టుకుంటే పిల్లలు ఈవినింగ్ టైంలో బాగా ఇష్టంగా తింటారు, ఓకేనా. స్వీట్ తినే వాళ్ళకైతే ఇంకా చాలా మంచిది ఫ్రెండ్స్. షుగర్ ఉన్నవాళ్ళు కూడా తినొచ్చు ఫ్రెండ్స్, ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే బెల్లం వేసి చేసింటాం కాబట్టి ఏం ప్రాబ్లం లేదు, తినొచ్చు, ఓకేనా. చూడండి, ఇలాగే కొంచెం కొంచెం వేసుకుని బాగా కలుపుకుని మీరు ఉండలు అనేది కట్టుకోవాలి. అలాగైతేనే ఉండలు కట్టడానికి వస్తుంది. మొత్తం పాకం అంతా ఒకేసారి వేసేసి అంతా కలిపేసి కట్టడం పోదండి, బాగుండదు. అన్నీ మా మమ్మీ ఉండలు కట్టేసింది చూడండి. ఇప్పుడు గిన్నెలో అన్నీ సర్వ్ చేసేస్తుంది ఒకటే ఒకటే, ఓకేనా ఫ్రెండ్స్. నా ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్, లైక్ కూడా చేయట్లేదు అసలు. ఇంత మంచి వీడియోస్ పెట్టినా కూడా ఎవరు నా ఛానల్ని సపోర్ట్ కూడా చేయట్లేదు, ఓకేనా. కొంతమంది ఏమో వేస్ట్ వేస్ట్ వీడియోలు పెడుతుంటారు, కానీ వాళ్ళకి సబ్స్క్రైబర్స్ లైక్స్ చాలా ఇస్తుంటారు. కానీ నేను యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ పెడుతుంటాను, కానీ లైక్స్ లేదు, సబ్స్క్రైబ్స్ లేదు ఫ్రెండ్స్. మీకు నచ్చితే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. లైక్ చేస్తేనే కదా ఎవరికైనా 10 మందికి షేర్ అవుతుంది వీడియో అనేది, ఓకేనా. నాకు కొంచెం బూస్టింగ్లా ఉంటుంది, ఇంకా కొన్ని ఇలాంటి వీడియోస్ మీకు పెట్టగలుగుతాను ఫ్రెండ్స్, ఓకేనా. ఈ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
Thank you to all అందరికీ, మా YouTube ఫ్యామిలీకి.
Thank you to all friends. Keep.